హాయ్ ఫ్రెండ్స్, నేను మీ సుశీలానండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ కూడా బాగుండాలని నా భగవంతుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. మరైతే ఏ టెంపుల్ ఏమిటి ఎక్కడికి వెళ్ళిపోయాను అనుకుంటున్నారా? ఇది అయినవెల్లి వినాయకుడి టెంపుల్ అండి. చాలా ఫేమస్ అన్నమాట. మరైతే నేనైతే ఫస్ట్ టైం వచ్చాను, ఎప్పుడు చూడలేదు. మా యాత్రలో ఇది కూడా మూడవ యాత్ర అన్నమాట. చక్కగా భగవంతుని అయితే చాలా ప్రశాంతంగా చాలా చక్కగా దర్శనం అయితే చేసుకున్నాను. బయటకు వచ్చాక ఇదిగో ఇక్కడ దీపారాధన కూడా చేసుకొని టెంపుల్ చుట్టూ కూడా మీ అందరికీ చూపించాలని ఇలా వీడియో చేస్తున్నానండి. ఇక్కడ కొబ్బరికాయలు కొడతారు. స్వామివారిని చూడటానికి లోపల కూడా ఇంతే విగ్రహం, బాగా పెద్ద విగ్రహం అయితే ఏం కాదు, కానీ చాలా మహిమగల దేవుడట. మరి టెంపుల్ కూడా కొంచెం పెద్ద టెంపుల్ అనే చెప్పాలండి. దర్శనం చేసుకొని బయటకు వచ్చాక వీడియో తీస్తున్నాను, ఎందుకంటే వెళ్ళేటప్పుడు అందరూ కూడా గ్రూప్గా వచ్చాం కాబట్టి ఒకేసారి వెళ్ళాలని త్వరగా వెళ్ళిపోతాం. కానీ పూజలు ముగించుకొని వచ్చేసరికి ఒక్కొక్కరికి ఒక్కొక్క టైం అవుతుంది కాబట్టి వీడియో తీయడానికి నాకైతే టైం దొరుకుతుంది. చూసారా, ఇదంతా కూడా బయట ఆవరణ అనమాట. ఎంట్రన్స్లో ఆంజనేయ స్వామి ఉంటారు. అలాగే ఆలయం కూడా చాలా పెద్దది, చాలా బాగుందండి టెంపుల్. ఇగో విఘ్నేశ్వర స్వామి వారిని మీకు కూడా చూపిస్తున్నాను, చూసారా. మరి నా వీడియో మీకు నచ్చితే ఇంకెందుకు ఆలస్యం, లైక్ చేయండి, షేర్ చేయండి.